మహారాష్ట్రకు చెందిన వివాదాస్పద ప్రొబేషనరీ ఐఏఎస్ అధికారిణి పూజా ఖేడ్కర్ ఎంపికను UPSC రద్దు చేసింది. భవిష్యత్తులో సివిల్స్ పరీక్షల్లో పాల్గొనకుండా ఆమెపై జీవితకాల నిషేధం విధించింది. పరీక్ష నిబంధనల్ని అతిక్రమిస్తూ నకిలీ ధ్రువపత్రాలతో పరీక్షను క్లియర్ చేసినట్లు గుర్తించామని UPSC తెలిపింది.
పుణేలో సహాయ కలెక్టర్గా విధులు నిర్వహించిన సమయంలో పూజా ఖేడ్కర్పై అధికార దుర్వినియోగంతో పాటు యూపీఎస్సీకి తప్పుడు పత్రాలు సమర్పించారనే ఆరోపణలు వెలుగులోకి వచ్చాయి. దీంతో ఈ వ్యవహారంపై UPSC దర్యాప్తు చేపట్టింది. ఈ క్రమంలోనే ఆరోపణలపై వివరణ ఇవ్వాలంటూ ఖేడ్కర్కు షోకాజ్ నోటీసులు జారీ చేసింది. అయితే నోటీసులకు ఆమె నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో చర్యలు తీసుకున్నట్లు కమిషన్ పేర్కొంది. జులై ఇరవై ఐదులోగా నోటీసులకు స్పందన ఇవ్వాలని ఆదేశించామని UPSC తెలిపింది. ఆమె ఆగస్టు నాలుగు వరకు గడువు కావాలని కోరగా జులై ముప్పై వరకు అదనపు సమయం కల్పించామని వెల్లడించింది. ఇదే చివరి అవకాశమని, ఎలాంటి పొడిగింపులు ఉండవని స్పష్టం చేశామని తెలిపింది. కానీ ఆమె గడువులోగా తన సమాధానాన్ని సమర్పించకపోవడంతో సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ రెండు వేల ఇరవై రెండులో ఆమె ప్రొవిజనల్ అభ్యర్థిత్వాన్ని రద్దు చేశామని పేర్కొంది. భవిష్యత్తులో కమిషన్ నిర్వహించే నియామక పరీక్షలకు హాజరు కాకుండా శాశ్వతంగా నిషేధం విధిస్తున్నామని UPSC వెల్లడించింది. పూజా ఖేడ్కర్ ఉదంతం తెరపైకి రావడంతో రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు సివిల్స్ ఇంటర్వ్యూకు హాజరైన పదిహేను వేల మంది అభ్యర్థుల డేటాను పరిశీలించినట్లు UPSC పేర్కొంది. పూజా ఖేడ్కర్ ఒక్కరే తప్పుడు పత్రాలు సమర్పించినట్లు తమ విచారణలో తేలిందని తెలిపింది. తన పేరుతో పాటు తల్లిదండ్రుల పేర్లను మార్చడంతో ఎన్నిసార్లు ఆమె పరీక్షకు హాజరయ్యారో గుర్తించలేకపోయామని పేర్కొంది. భవిష్యత్తులో ఇలాంటి తప్పులు జరగకుండా ఉండేందుకు ప్రామాణిక నిర్వహణ పద్ధతి ఎస్ఓపీని మరింత బలోపేతం చేస్తామని వెల్లడించింది. మరోవైపు చీటింగ్, ఫోర్జరీ ఆరోపణలకు సంబంధించి ఇప్పటికే పూజా ఖేడ్కర్పై పోలీసులు కేసు నమోదు చేశారు. ముందస్తు బెయిల్ నిమిత్తం ఆమె ఇటీవల ఢిల్లీ కోర్టును ఆశ్రయించారు. దీనిపై ఆగస్టు ఒకటవ తేదీన న్యాయస్థానం తీర్పు వెలువరించనుంది.